హలో అండి, welcome to Kalpana Telugu vlogs. And నేను మీ కల్పన. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ ఇవాళ వ్లాగ్ ఏంటి అని అంటే, శ్రావణ మాసం అయిపోయి దగ్గర దగ్గర పదిహేను రోజులు అయిపోయింది అనుకుంటా. బట్ నేనైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. కాకపోతే కొద్దిగా హెల్త్ ఇష్యూ తోటి అండ్ వీడియోస్ అయితే డిలే అవుతున్నాయి అనమాట. బట్ మీతో టచ్లో ఉండాలని చెప్పి షార్ట్స్ అయితే కొన్ని పోస్ట్ చేస్తూ ఉన్నాను. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి శ్రావణ మాసం రెండో వారం వచ్చి వరలక్ష్మి వ్రతం కోసం రెడీ చేస్తున్న ఒక ప్రిపరేషన్ అనమాట. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇది శ్రావణ మాసం రెండో వారం పూజ అనమాట అండి. శుక్రవారం రోజు పూ పూజ చేసుకుందాం అని చెప్పి ముందు రోజు వచ్చి కోయంబేడు మార్కెట్కి వెళ్ళి కొన్ని పువ్వులు అయితే తీసుకొచ్చుకున్నాను. చెన్నైలో ఉన్న వాళ్ళకైతే కోయంబేడు మార్కెట్ అంటే తెలుసు అనమాట, హోల్సేల్ మార్కెట్. అండ్ పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకొని కంప్లీట్గా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. అండ్ నాకు తృప్తిగా ఉండేలాగా అనమాట. సో వీటి షార్ట్స్ అన్నీ కూడా మీకు ఆల్రెడీ పోస్ట్ చేసే ఉంటాను. అండ్ నాకైతే పువ్వులతోటి ఇలా దేవుడికి డెకరేట్ చేసిన తర్వాత నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, అది ఈరోజు అమ్మవారు కూడా నన్ను ఆశీర్వదించేలాగా పువ్వు కింద పడేలా చేశారని చెప్పి మీతో షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను కదా. అండ్ మీకు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎదురై ఉంటే మాత్రం తప్పకుండా నాతో కమెంట్ చేయండి. అండ్ నా పూజ అయిపోగానే వచ్చేసి మేము నెల్లూరుకి వెళ్ళాల్సిన ప్రోగ్రామ్ ఉందన్నమాట. ఎందుకంటే ఒక పక్కనేమో మ్యారేజ్ ఒకటి ఉంది, అలాగే వచ్చి మనం ఎవ్రీ ఇయర్ పోతుకొండ అంకమ్మ దగ్గరికి వెళ్ళి పొంగల్ పెట్టుకుంటాం కదా, ఆ ప్రోగ్రామ్ కూడా ఉంది. చాలా రోజులు డిలే అయిపోయేసరికి ఈసారి కంపల్సరీ వెళ్ళాలి, పొంగల్ పెట్టుకోవాలనుకుని అయితే ప్రిపేర్ అవుతున్నాం అనమాట. సో మనం వెళ్తున్నది మ్యారేజ్కి వెళ్తున్నాం కాబట్టి దానికి తగినట్టుగా బట్టలు అయితే రెడీ చేసుకుంటున్నాను. కొద్దిగా ముందు రోజే నేను ఏవేవి తీసుకెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో వాటిని అయితే మాత్రం ఇలా సూట్ కేసులలో సర్దేస్తున్నాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారనమాట. మా వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి నేను ఇవి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నానంటే ఇంకా బయలుదేరొచ్చని రెడీగా ఉన్నాను అనమాట. ఇంకా వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఇంకా టక్ టక్ అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మాధవరం బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. అండ్ ఎందుకంటే హాఫ్ అన్ అవర్కి ఒకసారి మనకి నెల్లూరు బస్సులు అయితే ఉంటాయి అన్నమాట. సో మాధవరంకి వచ్చేస్తే మనకి ఆంధ్ర బస్సులు అన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. మొత్తానికి బస్సు అయితే పట్టేసుకున్నాం. ఏసీ బస్సు అనుకున్నాం కానీ అదైతే దొరకలేదన్నమాట. కానీ మధ్యలో గూడూరు దగ్గరకు వచ్చేసరికి బీభత్సంగా వర్షం పడుతూ ఉంది. అండ్ ఆల్మోస్ట్ సెవెన్ థర్టీకి అంతా రీచ్ అయిపోయామన్నమాట. అండ్ మాకు నైట్కి లంచ్ కోసం అని చెప్పినని మా ఆయన ఇంకా నెల్లూరుకి రాగానే మాకు బిర్యానీ తీసుకొస్తారు, అది కూడా రియాజ్ బిర్యానీ. అండ్ ఇంటికి వచ్చి రాగానే నేనైతే నా ముందు నా మొక్కల్నే చూసుకుంటానని మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళ అయితే తెలుసు అనమాట. ఇంటికి రాగానే ఇంట్లో కూడా వెళ్ళను, ముందు మొక్కలన్నీ ఎలా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయా లేదా, పనావిని పెట్టానని చెప్పాను కదా, ఆవిడ సరిగ్గా వాటరింగ్ చేస్తుందా లేదా అని చెప్పనని ముందైతే చూసుకుంటానమాట. కాకపోతే పాపం ఈసారి ఉన్న ఆవిడైతే చాలా బాగా చూసుకుంటుంది. అండ్ ఆవిడ మీద పూర్తి నమ్మకంతో ఆవిడకి అప్పచెప్పేసి వెళ్ళిపోయాను అనమాట. అండ్ ఫైనల్లీ ఇంట్లోకి వచ్చేసిన తర్వాత మా ఆయన బ్యాచిలర్ లైఫ్ ఎలా ఉన్నారో కానీ ఆ ఇల్లు మాత్రం గందరగోళంగా ఉందన్నమాట. ఇంకా వాటిని ఒక పక్క క్లీనింగ్ కూడా చేయాలి. బట్ ప్రస్తుతానికైతే మన ఓపిక ఉంటే చేస్తాను, లేకపోతే లేదనమాట. బట్ ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే నేను ముందు వెళ్ళి చెక్ చేసేది అయితే బాబా దగ్గరేనండి. సో నా చిల్లర కలెక్షన్ అయితే మీకు తెలిసే ఉంటుంది కదా. సో ఈసారి ఎక్కువ రోజులు పట్టిందనమాట నేను నెల్లూరుకి రావడానికి. అందుకని మా ఆయన చూడండి బోల్డ్ అంత చిల్లర, అలాగే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అని నోట్లు అన్నీ కూడా పెట్టేస్తున్నారనమాట. ఇంకా అన్నిటిని తీసి కలెక్ట్ చేసేసుకొని అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా మా నైట్ డిన్నర్ని అయితే ఇలా స్టార్ట్ చేసాం ఎర్లీగా. ఎందుకంటే మళ్ళీ శనివారం వచ్చేస్తే తినమన్నమాట, అందుకని చెప్పనని. సో ఫ్రైడే తింటున్నానని తప్పుగా అనుకోకండి, మేము ఫ్రైడే తినేస్తాము, ఎవరిష్టం వాళ్ళది కదా, అలా అనమాట. మొత్తానికి మా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. పొద్దున్న లేచిన వెంటనే మా ఆయన ఇలా పేపర్ ఫ్లాస్క్లో టీ తెప్పిస్తే వేడిగా ఉంటుందా లేదా అనుకున్నాం, కానీ చాలా వేడిగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట దర్శనం చేసుకుందామని. నెల్లూరులో ఉన్న రోజులైతే నాకు అస్సలు కుదిరేది కాదు. అండ్ ఇప్పుడైతే చెన్నై నుంచి వెళ్ళిన ప్రతిసారి అమ్మవారిని దర్శనం చేసుకొని వస్తున్నాను. అండ్ అందులోనూ శనివారం వెళ్ళాను కాబట్టి ప్రశాంతంగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోగలిగాను అనమాట. అలాగే ప్రసాదాన్ని కూడా పులిహార తెచ్చుకున్నాను. అండ్ మనం నెల్లూరు నుంచి చెన్నైకి వెళ్ళిపోయిన తర్వాత మిస్సమ్మ షోరూమ్ అయితే ఓపెన్ చేశారండి. అండ్ వచ్చిన ప్రతిసారి సో షోరూమ్ విజిట్ చేద్దాం అనుకుంటే నాకు అస్సలు కుదిరేది కాదనమాట, టైం లేకపోయేసరికి. అండ్ ఈసారి ఎలాగైనా కానీ విజిట్ చేయాలని చెప్పనని మిస్సమ్మకైతే వచ్చేసాను అనమాట. సో నాకు కావాల్సిన కలెక్షన్స్ అయితే ఫస్ట్ అయితే వెతికాను అనమాట. అందులో నాకు కొద్దిగా కలెక్షన్స్ తక్కువగానే కనిపించాయి. మేబీ ఆషాఢం అయితే అయిపోయింది, శ్రావణం స్టార్ట్ అయిపోయింది కాబట్టి కలెక్షన్స్ అన్నీ కూడా అయిపోయినట్టున్నాయి. బట్ అందులోనూ కొన్ని మాత్రం సెలెక్టెడ్గా కొన్ని తీసుకొని ట్రై కూడా చేశాను అనమాట. కాకపోతే ఇంకా నాకు అంతేం అనిపించలేదు. అండ్ ఒకటి మాత్రం నచ్చింది అనమాట. అదైతే ఏం తీసుకున్నాను అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ ఫైనల్గా ఇక్కడైతే పెన్ కలంకారీస్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. మిగతా షోరూంలో అంతా ఓల్డ్ స్టాక్ అనా అదే పాత అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అను అని చెప్పనని తీసేశారు, కానీ ఇక్కడైతే ఉంటాయి అన్నమాట. అండ్ నాకు నచ్చిన కలర్ కాంబినేషన్లలో ఉందేమోనని వెతికితే ఇక్కడ కూడా కలెక్షన్స్ చాలా తక్కువ ఉన్నాయి. అండ్ ఇదైతే కొంచెం ప్రైజ్ ఉంటుందన్నమాట, ఎందుకంటే రియల్ పెన్ కలంకారీ శారీస్ కదా. అందులోనూ నేను ఇంకా ఒక్కటి చూస్ చేసుకొని కట్టుకొని చూద్దాం ఎలా ఉంటుంది అని చెప్పి అది కూడా ట్రయల్ అయితే చూసాను అనమాట. కట్టుకున్న తర్వాత బాగుంటుందేమో తీసుకుందామా అనుకున్నాను, కానీ నాకేమో అంత సూపర్ అనిపించలేదన్నమాట. ఓకే ఓకేగా అనిపించింది. అందులోనే ఇది కొంచెం ప్రైజీ అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పనని ఇంకా సాటిస్ఫాక్షన్ అవ్వకుండా ఎందుకు తీసుకోవడం అని చెప్పి ఇంకా నేనైతే తీసుకోలేదు. బట్ ఒకసారి అయితే తీసుకున్నాను. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాము. అండ్ మనం వచ్చిన ఇంకో పని ఏంటంటే నవీన్ అన్న దగ్గరికి వెళ్ళి ఈ అష్టలక్ష్మి ప్లేట్ తీసుకోవడం అనమాట. ఆల్రెడీ చెప్పెట్టాను అనమాట నాకు ఈ ప్లేట్ కావాలని చెప్పి, అందుకని ఇంకా అన్న దగ్గరికి వెళ్ళి అయితే తీసేసుకున్నాను. అలాగే హవిష బర్త్డే వస్తుంది కాబట్టి ఈసారి డ్రెస్ స్టిచ్చింగ్ చేపిద్దామని చెప్పి దానికి కావాల్సిన మెటీరియల్స్ తీసుకుందామని ఎల్ఎం షోరూమ్కి వెళ్ళానండి. కానీ నాకున్న టైంకి ఇంకా వాళ్ళు అక్కడ వెతకలేక ఇంకా నేను ఓకే మళ్ళీ ఇంకోసారి చూద్దాంలే అని చెప్పనని వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ రిసెప్షన్ ఉందన్నమాట. సో రిసెప్షన్కి ఇంకా హవిషాన్ని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, మా వాళ్ళని తొందర పెట్టాలి, ఇంకా ఈ పనులన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా గబగబా అయితే నా పనులన్నింటినీ మధ్యలో అలా ఆపేసి అయితే ఇంటికి వచ్చేసి ఇంకా అందరం ఇలా రెడీ అయితే అయిపోయాం అనమాట. మొత్తానికి కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చాం కదా అనుకుంటే ఇంకా గిఫ్ట్ తేవడం మర్చిపోయామని ఒక్క పొరపాటున చెప్పానండి. ఇంకా మా ఆయన గిఫ్ట్ లేకుండా ఎలా వెళ్తాం చెప్పని చెప్పనని ఇక మళ్ళీ మొత్తం ఊరంతా తిప్పి ఇక ఫైనల్గా మేము వచ్చేసరికి, కాకపోతే కరెక్ట్ టైంకే వచ్చినట్టున్నాం. ఇప్పుడే అందరు వెళ్ళి లైన్లో నించో ఉన్నారనమాట గిఫ్ట్లు ఇస్తూ. అండ్ మనం కూడా వెళ్ళి ఆశీర్వదించేసి అలాగే గిఫ్ట్ ఇచ్చేసి ఇంకా డిన్నర్ చేద్దామని చెప్పనని అయితే వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడికి వచ్చి రాగానే ఏంటంటే బోల్డన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇన్ని వెరైటీస్ ఎలా తింటాను చెప్పండి, అందుకే అన్నిట్లో కొంచెం కొంచెం వేసుకొని అన్నిటిని టేస్ట్ చేద్దామని చెప్పి నన్ను అయితే డిసైడ్ అయ్యాము. అండ్ మీరు కూడా ఇలాగా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అన్నీ టేస్ట్ చేస్తారా లేదా చెప్పండి. అండ్ ఫైనల్గా మా చిన్నోడు వచ్చేసరికి మా చిన్నోడితో ఒక ఫోటో అయితే తీసుకున్నాం. మా చిన్న వాళ్ళ కొడుకు అనమాట మా చిన్నోడు అంటే. అండ్ అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే పొద్దున్నే మనం అంకమ్మ టెంపుల్కి వెళ్ళి పొంగల్ పెట్టుకునే ప్రోగ్రామ్ ఉంది. అలాగే మా అక్క ఏంటంటే పెళ్ళికి కూడా రావాలని చెప్పింది అనమాట. కాకపోతే అంకమ్మ దగ్గరికి వెళ్ళి కొన్ని సామాన్లు ఉంటాయి కదా వంటకు కావాల్సినటివి, పొంగల్ పెట్టుకోవడానికి, అవన్నీ తీసుకోవడం కోసమని మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఆ సామాన్లన్నీ తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి వన్ ఓ క్లాక్ అయిపోయింది. మార్నింగ్ ఫోర్ థర్టీకి ఏమో పెళ్ళి అనమాట. ఇంకా మళ్ళీ త్రీ ఓ క్లాక్కి లేచి ఇంకా గబగబా రెడీ అయిపోయి, ఇంకా పిల్లలు అయితే టైర్డ్ అయిపోతారు కదా నిద్ర లేకపోతే అని వాళ్ళని మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర దించేసి, అండ్ నేను మా వారు మాత్రం రెడీ అయిపోయి ఫోర్ ఫిఫ్టీన్కి అంతా కూడా కళ్యాణ మండపానికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత లేట్ అయ్యామేమో అనుకున్నాం కానీ కరెక్ట్ టైంకే వచ్చాం. కరెక్ట్ టైం కంటే కూడా ముందుగానే వెళ్ళామని చెప్పాలి. ఎందుకంటే మేము వెళ్ళిన తర్వాతే ఇంకా అదేంటి జీలకర్ర బెల్లం పెట్టడం కానీ, వాళ్ళకి తోరణాలు కట్టించడం కానీ, ఆ తర్వాత తాళిబొట్టు కట్టే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఆ తర్వాతే జరిగిందనమాట. మొత్తానికి పెళ్ళికైతే ఇలా అటెండ్ అయిపోయాం అనమాట. సో పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదించేసి అండ్ మనం వచ్చిన ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా మేమైతే ఇంక మళ్ళీ పరిగెట్టాలన్నమాట. అంకమ్మ గుడికి వెళ్ళాలి కదా ఇంకా పొంగల్ పెట్టుకోవడానికి. ఇంక ఈ పట్టు చీరను మేనేజ్ చేయలేము, పైగా మనం అక్కడికి వెళ్ళి పొంగల్ పెట్టాలి కాబట్టి ఇంటి దగ్గరికి వెళ్ళి మా ఆయన ఈ చీరలో ఒక ఫోటో తీయమని చెప్పనని అడిగాను అనమాట. ఇంక మొత్తానికి ఒక చిన్న ఫోటో తీసేసుకొని మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకొని మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి ఇంకా గుడికి వెళ్ళడానికి కావాల్సినవన్నీ కూడా కారులో ఇలా సర్దేసుకుంటున్నాం అనమాట. సో మా మామయ్య గారు అయితే చాలా హెల్ప్ చేస్తారండి. అండ్ పాపం కొంచెం ఏజ్ అనే కానీ ఇంకా మా మామయ్య మ్యాక్సిమం మాకు అన్నిట్లో కూడా హెల్ప్ చేస్తుంటారు అనమాట. సామాన్లు అందించుకోవడంలో కానీ ఎత్తిపెట్టడంలో కానీ. ఇలాగ అందరం కలిసి ఇలా రెడీ అయిపోయాము. అండ్ హవిషాకైతే ఇంకా నేను పావడా జాకెట్ నేనుంటే మాత్రం వేసేదాన్ని. అండ్ నాకు లేట్ అయిపోయింది కదా, టైం లేదా అని చెప్పనని ఇంక నువ్వు ఏదో ఒక డ్రెస్ వేసుకోమ్మా తల్లి అని చెప్పి ఇంక ఈ డ్రెస్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక ఇది వేసేసుకుంది. అదే పావడా జాకెట్ అయితే మాత్రం ఏడ్చి గోల చేస్తుంది అనమాట. ఇంకా మొహాన్ని చూడలేం. అందుకే నేను మ్యాక్సిమం నేనున్నప్పుడు అయితే పావడా జాకెట్ ప్రిఫర్ చేస్తాను, నేను లేకపోతే ఇంకేదో ఒకటి వేసుకోమని చెప్పి వదిలేస్తాను అనమాట. సో మొత్తానికి ఇంకా గుడికి వెళ్ళే దారిలో వచ్చేసి పిల్లలందరూ ఇంకా ఎక్కువ లేట్ అయిపోద్ది కదా పొంగల్ పెట్టుకోవడానికి అని చెప్పి ఇంకా పొద్దున్నే టిఫిన్ అయితే చేసేసి వెళ్ళామండి. అండ్ నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ వేరే శారీ కట్టుకున్నానని చెప్పాను కదా. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అందరం మళ్ళీ టిఫిన్ చేసేసి మొత్తానికి పోతుగుంట అంకమ్మ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. సో ఎవ్రీ ఇయర్ కూడా ఇలా అంకమ్మ దగ్గరికి వచ్చేసి పొంగల్ పెట్టుకోవడం అనేది మాకు ఆనవాయితీ అనమాట. అంటే మా మామయ్య గారి సొంత ఊరు అనమాట. ఈవిడ వచ్చి గ్రామ దేవత వాళ్ళ ఊరికి. సో మనం గ్రామ దేవతని కానీ మన ఇంటి దేవుణ్ణి కానీ ఎప్పుడూ వెనకేయకూడదంటండి. అందుకని చెప్పి మీరు కూడా ఒకవేళ మీ గ్రామ దేవత ఎవరో మీ ఇంటి దేవుడు ఎవరో తెలియకపోతే వాళ్ళు ఎవరో కనుక్కొని అయినా సరే, లేకపోతే వాళ్ళని మనసులో ముందుగా మొక్కుకొని అయినా సరే మీ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేసుకోండి. అండ్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇయర్లీ వన్స్ వస్తుంటాం కదా, ఈ కట్టెల పొయ్యి మీద వండడం అనేది చాలా టాస్క్ అండి బాబు. ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే మనము స్టవ్లు యూజ్ చేసే వాళ్ళమే కానీ ఈ కట్టెల పొయ్యి మీద యూజ్ చేయడం అనేది అసలు చాలా రేర్ సిచ్యువేషన్స్ కదా. కానీ మాకైతే ఇయర్లీ వన్స్ అంకమ్మ దగ్గరికి వచ్చినప్పుడు పొంగల్ పెట్టడం కూడా కట్టెల పొయ్యి మీద, అలాగే తర్వాత వంట చేసుకొని తినడం కూడా కట్టెల పొయ్యి మీదే అనమాట. ఇక్కడ కట్టెల పొయ్యికి ఏంటంటే పొంగల్ పెట్టుకోవడానికి అన్నీ కూడా ఏర్పాటు చేసి ఉంటారు. పొంగల్ పెట్టుకోవడానికి ఒక ప్లేసును, అలాగే మనం కోడిని కోసో పొట్టేలు కోసో వంట చేసుకోవాలనుకుంటే దానికి సపరేట్గా ఒక ప్లేస్ అన్నట్టు చాలా పెద్ద ఆవరణ ఉంటుంది అనమాట. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది అనమాట. సో ఎవరో కానీ బాగా బలంగా కోరిక తీర్చుకున్నట్టున్నారు. అండ్ ఇలా పొట్టేల్ని తీసుకొని వచ్చి టపాసులు కాలుస్తూ ఇలా డ్రమ్స్ తోటి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడానికి వచ్చారనమాట. అండ్ అన్నీ బాగుండి దేవుడు మమ్మల్ని కూడా కరుణిస్తే నెక్స్ట్ ఇయర్ మేము కూడా ఇలానే ప్లాన్ చేసుకుంటున్నాము. అండ్ కాకపోతే సక్సెస్ అయిన తర్వాత చేద్దామని చెప్పి. అండ్ మొత్తానికి పొంగల్ చే చేసేటప్పుడు కొన్ని ప్రాసెస్ ఉంటుందండి. మనం బియ్యము పప్పు వేసి కడిగి పెట్టేసిన తర్వాత ఇలా పొంగు వచ్చిన తర్వాతే మనం మూత తీయాలన్నమాట. దానికే అది పడేంత వరకు ఆ మధ్యలో మనం పొంగు వస్తుందా లేదా అని చెక్ చేయడానికి తీయకూడదంట. అండ్ ఇలా పొంగు వచ్చిన తర్వాత ఒక మూడు పొంగులు వచ్చిన తర్వాత మనం ఏంటంటే కర్పూర హారతి ఇచ్చేసి అలాగే కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత మనం పప్పుని అది ఒకసారి కలిపి ఇంకా బెల్లం అనేది మనము యాడ్ చేసుకోవాలన్నమాట. కాకపోతే ఇక్కడ వాళ్ళందరూ ఏంటంటే అన్ని పొయ్యిల మీద చేయలేం కదా అని ఒకే పొయ్యిలో ఏంటంటే ఒకే పొయ్యి మీద పెట్టిన గిన్నెలో పప్పు, బియ్యం, అలాగే బెల్లము అన్నిటిని మిక్స్ చేసి ఆఖరికి జీడిపప్పులు కూడా అందులోనే వేసేసి ఉడకబెట్టేస్తున్నారు అనమాట. మాకేంటో ఇంకా స్టవ్ మీద చేసిన అలవాటుతోటి ఏంటంటే బియ్యము పప్పు మాత్రం ఉడకబెట్టి అది ఉడికిన తర్వాత పక్కన ఇంకో పొయ్యిని కూడా ఎవరు ఖాళీగా ఉన్న పొయ్యిని సెలెక్ట్ చేసుకొని అక్కడ బెల్లం మళ్ళీ కరగబెట్టి అలాగే జీడిపప్పు అవి కూడా సపరేట్గా కరగబెట్టి అందులో యాడ్ చేసుకున్నాం అనమాట. మొత్తానికి మన పొంగల్ కూడా సక్సెస్ఫుల్గా సూపర్గా వచ్చింది. అండ్ ఆ పొంగల్ తీసేసుకొని అమ్మవారికి తెచ్చిన సామాన్లన్నీ తీసుకొని ఒక మూడు ప్రదక్షిణలు చేసేసుకొని అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని ఇంకా కోడి కోసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేసేసాం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.